ప్రజా జీవితంలో ఉన్నారు. మీరు రెచ్చగొట్టే విధానం చూస్తా ఉంటుంటే మీరు you are unfit to be C M, deputy C M. ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఒక ఒక మత ప్రచారకులాగా వేషం వేసుకుని అది ప్రజల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించడం అన్నది it's a crime. So that మీరు దాన్ని జాగ్రత్తగా సరి చేసుకోమని కోరుతున్నాను. Any questions? Laddu విషయం అడగరా?
సార్, తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రధానంగా అధికార పక్షము జంతువుల కళేబరాలను కలిపి అపవిత్రం చేశామని వాళ్ళు చెప్తున్నారు. మరోవైపు గత వైసీపీ పాలనలో ఈ సంఘటన జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇది తప్పుడు ఆరోపణ చేస్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఒకటండి, నేను మొట్టమొదటి రోజున లడ్డు గురించి నేను ప్రెస్ మీట్ చెప్పాను. ఆధారాలు లేని ఆరోపణ, కల్తీ జరిగిందో తెలీదో జరగ తెలియకుండా చేసిన ఆరోపణ. ఎందువల్లంటే లడ్డు కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరిగింది అన్న అనడానికి సాక్ష్యాలు ఏంటి? ఆ సాక్ష్యాలు chandrababu నాయుడు గారి దగ్గర లేవు కదా. కల్తీ జరిగింది అన్న సాక్ష్యం ఉండుంటే డెఫినెట్ గా chandrababu నాయుడు ఇదే రైట్, కల్తీ జరిగింది. దానిలో అబద్ధాల మేడ కడుతున్న chandrababu నాయుడు ఈ యొక్క విషయంతో జగన్మోహన్ రెడ్డిని క్లోజ్ చేసేద్దామని ఒక ఎత్తేస్తే ఆ ఎత్తు తిప్పి ఆయనకే కొట్టింది. సో లడ్డూల్లో కల్తీ జరిగిందా? ఆ లడ్డూల్లో కల్తీ ఒక ఒక నెయ్యిది వచ్చింది, ఒక కన్సైన్మెంట్ వచ్చింది. లడ్డూలకి నెయ్యిని ఒకసారి టెస్ట్ చేద్దాం ల్యాబ్కు పంపించారు. ఆ నెయ్యి వాడలేదు. ల్యాబ్కు పంపినప్పుడు అది కల్తీ నెయ్యి అని తెలిసింది. ఆ కల్తీ నెయ్యి అని తెలిసినప్పుడు ఆ కన్సైన్మెంట్ ఎప్పుడు వచ్చిందంటే జూన్ మంత్లోనే వచ్చింది. జూన్ మంత్లో తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది. ఆ ఆర్డరు ఆ టెండర్స్ ఎప్పుడు ఇదేనియో తెలియదు. వీళ్ళు ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ రాగానే ఆ లడ్డూని టెస్ట్ చేసిన తర్వాత ఆ లడ్డూలో కల్తీ కల్తీ ఉన్న నూనె ఇది అని చెప్పేసి తెలుసుకున్నారు. వెంటనే ఆ నూనె ఆఫ్ చేశారు, వేరే నూనెతో తెచ్చినట్టుకున్నారు చేశారు. సో that కల్తీ నూనెతో లడ్డూలు కల్తీ జరగలేదు. ఐదు సంవత్సరాల నుంచి జరిగిపోతున్నాయి, నాలుగు సంవత్సరాల నుంచి జరిగిపోవడానికి చెప్పడానికి ఆధారాలు ఏమున్నాయి? ఈవేళ కొన్ని మీడియా సంస్థలు లడ్డీ లడ్డు మెరుగుపడిందని చెప్తా ఉన్నారు. నేనైతే చూశాను. మొన్న మొన్న ఈ లడ్డు గురించే ఒక భక్తుడు నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. సార్ ఎటువంటి తేడా లేదండి, ఇంతకుముందు ఎలా ఉంది ఇప్పుడు అలాగే ఉందని. నేను కూడా టేస్ట్ చేసి చూశాను. నేను ప్రసాదం తింటాను ఎప్పుడు, లడ్డు ప్రసాదం చాలా ఇష్టంగా తింటాను. ఎందుకంటే అది అద్భుతమైన రుచితో కూడుకున్నటువంటి ప్రసాదం. అన్నవరం దేవస్థానం ప్రసాదం ఒకటి చాలా బాగుంటాయి. అవి నేను తినేటప్పటికి నాకు ఎటువంటి మార్పు ఏమీ గోచరించలేదు. కొంతమంది ఇప్పుడు బాగుపడిపోయినాయి, చాలా కల్తీ లేకుండా జరుగుతున్నాయి, చాలా బాగున్నాయని కొన్ని అసత్య ప్రచారాలు జరుగుతుంది. అందుగురించే తొందరపడి ఆయన చెప్పింది నిజం చేయడానికి సిట్ అని వేశారు. మరి నిజంగా ఆయన చెప్పింది నిజం అనుకుంటే ముందే సిబిఐ దర్యాప్తు కోరుకుంటే సరిపోతుంది సరిపోదు. కానీ ఎప్పుడైతే ఆ లడ్డు విషయంలో ఆయన సిట్టేసి తొందరపడి సిట్టేశాడో మరి సుప్రీంకోర్టు ఆ సిట్టును అంగీకరించలేదు. ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ హెడ్గా ఉంటూ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఒక ఎంక్వైరీ జరపాలని చెప్పి, అంటే అక్కడ కూడా chandrababu బాగా దెబ్బతిన్నట్టే కదా. అంటే అతను ఆప అతన్ని అబద్ధాన్ని సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు కదా. కల్తీ జరిగిందని కూడా సుప్రీంకోర్టు ఎక్కడ ఆధారాలు లేవని చెప్పింది. కాబట్టి సో రాజకీయాలకు వాడుకోవద్దని కూడా చెప్పింది లడ్డు. కాబట్టి సుప్రీంకోర్టుతో మేము పూర్తిగా ఏకీభవిస్తున్నాం ఈ లడ్డు విషయంలో. కాబట్టి chandrababu నాయుడు ఈ యొక్క రాజకీయాన్ని మతాలతో, అలాగే సనాతన ధర్మంతో pawan kalyan, లడ్డూతో chandrababu నాయుడు హిందువుల యొక్క మనోవేదనలు రెచ్చగొట్టి తగిన పార్టీలను భూస్థాపితం చేయాలని అనుకున్నాం అన్నది శుద్ధ పొరపాటు. ప్రజలు పరిపాలన చూస్తారు. మీ పరిపాలనలో ఇప్పుడు వరకు నూట పది రోజులు నూట ఇరవై రోజులు అయింది. ఒక పెన్షన్ విషయంలో తప్పించి, ఒక అన్నా క్యాంటీన్ విషయంలో తప్పించి ఇసుకలు ఇసుక ఎక్కడా దొరకట్లేదు, మందు ఇప్పుడు దాకా మార్చలేకపోయారు, స్కాలర్షిప్స్ ఇప్పుడు వరకు ఇవ్వలేకపోయారు, ఏ అమ్మఒడి ఇప్పుడు దాకా ఇవ్వలేకపోయారు, పేదలకు అందించే పథకాలు ఏమీ కూడా ఇవ్వలేకపోయారు, అన్నే రోడ్ల విషయంలో కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారు. మీరు ఆ గవర్నమెంట్ ని విమర్శించిన ప్రతి విమర్శలోనూ కూడా మీరు అనేక అనేక విషయాలు ఎత్తారు. దాంట్లో ఏది కూడా మీరు సక్సెస్ అవ్వలేదు. So that you are a fail government within hundred days, మూడు నాలుగు నెలల్లోనే మీరు ఒక ఫెయిల్ గవర్నమెంట్ కింద ప్రజలు మిమ్మల్ని చూస్తా ఉన్నారు. ఇవన్నింటినీ కప్పిపుచ్చడానికి హిందువుల మనోభావాల్ని రెచ్చగొట్టడానికి వేసిన ప్లాన్లు ఇవి, లడ్డూను sanatana dharma. కాబట్టి అటువంటి జిమ్మిక్కులు చేయకుండా పరిపాలన మీద దృష్టి పెట్టండి. పరిపాలన మీద దృష్టి పెడితే డెఫినెట్ గా మంచి పరిపాలన ఇవ్వండి. మీరు చేసిన ఈవెన్ మెడికల్ కాలేజీ విషయంలో కూడా పాత గవర్నమెంట్ నుంచి అదే పందా కొనసాగించారని కోర్టులో వాదన చెప్తున్నారు. మీరు ఇంకా మిమ్మల్ని మీ మాట ఎవరు నమ్ముతారు? సో that ఈ యొక్క వీళ్ళు చేసిన అంతా కూడా చాలా లోపభూయిష్టమైన పరిపాలన నడుపుతా ఉన్నారు. It's failure government. ఆ ఫెయిల్యూర్ గవర్నమెంట్ ని కప్పుపుచ్చడానికే ఈ ఆరోపణ. Thank you.
Sir sir SC వర్గీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒకే స్టాండ్లో ఉన్నాయి. ఇందుకోసం మీరేమైనా అంటే పార్లమెంటు చలో పార్లమెంటు కాకుండా మీరేమైనా పార్టీ ఏమైనా పెట్టి ఇట్లాంటి ఏమైనా పోరాటాలు, పార్టీ ఏమైనా ఏర్పాటు చేసి ఇట్లాంటి పోరాటాలు ఏమైనా చేస్తారా?
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితి బట్టి అన్ని పార్టీలు వర్గీకరణకి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు మనకి వర్గీకరణ మీద తీర్పు కుట్రని నేను ప్రకటించాను. ఎందుకు కుట్ర చేశారని ప్రకటించానంటే, ఫిబ్రవరిలో వీటి మీద వాదోపవాదాలు జరిగిన తర్వాత తీర్పుని రిజర్వ్ చేశాం, త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఆ రోజు చెప్పింది. దాని తర్వాత ఏప్రిల్లో తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చింది. ఏప్రిల్లో తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చినప్పుడు అప్పటి వరకు కూడా నేను తెలుగుదేశాన్ని సపోర్ట్ చేశాను. తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చినప్పుడు దాంట్లో వర్గీకరణ చేస్తాను, జిల్లాల వారీగా చేస్తాను, నేనే చేస్తాను అని ఇచ్చాను. ఇక్కడ వర్గీకరణ మీద తీర్పు లేదు, తీర్పు రాలేదు, జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంది. అటువంటిది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి తెలియాల్సిన తెలిసిన విషయాన్ని ఈయనకి ఎలా తెలిసింది వర్గీకరణ జరిగింది, వర్గీకరణ జరుగుతుందని? అలాగే మోడీకి కూడా తెలుసు. వీళ్ళు ముగ్గురే కలిపి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ అంశాన్ని జోడించారు. తెలంగాణలో అక్కడ మానవ సభ, మాదిగల సభకి, విశ్వరూప సభకి వెళ్ళి మోడీ ఇక్కడ ఇటువంటి హామీ ఇచ్చి వీళ్ళు ఈ మాదిగల్ని ఒక రాజకీయ దాని కింద వాడుకోవడానికి ఇది ఈ వర్గీకరణని ఇండైరెక్ట్ గా ముందు పెట్టారు. వీళ్ళు ఏం చెప్పారో అదే తీర్పు త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ కాదని వీళ్ళు ఈ తీర్పు వచ్చింది. సో that ఇక్కడ రాష్ట్రంలో వైసీపీ గవర్నమెంట్ వర్గీకరణ గురించి మా వర్గీకరణ మీద వ్యతిరేకిస్తూ ఒక ప్రకటన ఇవ్వలేదు. కమ్యూనిస్టులు కూడా ఏమీ ప్రకటన చేయలేదు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద స్తబ్దుగా ఉంది. ఇలాగా అన్ని పార్టీలు కూడా వర్గీకరణకి సపోర్టింగ్ గానే ఉన్నాయి, డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్. ఏ పార్టీ కూడా వర్గీకరణ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ పరిస్థితులు ఉంటే మరి ఏ పార్టీకి మేము పనికి రాకుండా ఉంటే మైనార్టీస్కి పార్టీ లేదు, మాకు పార్టీ లేదు. కాబట్టి ఈ రెండు వర్గాలని కలుపుకుని ఖచ్చితంగా మేము నేనే ఒక పార్టీ పెట్టే దిశగా నా పావులు కదుపుతా ఉన్నాను. డెఫినెట్ గా పార్టీ పెడతాను. వర్గీకరణకి వ్యతిరేకంగా పార్టీ ఉంటుంది. ఆ పార్టీ ఒక ఒక నీతిమంతమైన పార్టీ, ప్రజల్లోంచి వచ్చిన పార్టీ, లేకపోతే అంటే ఒక ప్రజలకి గురించి పాటుపడే పార్టీ పార్టీ అయి ఉంటుంది, సామాన్యుల పార్టీ అయి ఉంటుంది. డెఫినెట్ గా ఆ పార్టీకి నాంది చూడతానని చెప్పి మీ కడప ప్రెస్ తెలియజేస్తాను.
Please subscribe dot news.